శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 115వ సర్గ. భరతుడు తల్లులకు నమస్కరించి నందిగ్రామమునకు చేరుట, పాదుకలకు పట్టాభిషేకమనర్చుట, సమస్త కార్యములను వాటికి నివేదించుచో రాజ్యపాలన చేయుచుండుట. దృఢ నిశ్చయము గల భరతుడు తల్లులందరినీ అయోధ్య ఎందలి వారి వారి అంతఃపురములలో నిలిపిన పిమ్మట శోక సంతప్తుడై వశిష్ఠాది గురువులతో ఇట్లు నుడివెను. పూజ్యురాల, శ్రీరాముడు లేని అయోధ్యలో నేను ఉండజాలను. కనుక నేను నందిగ్రామమునకు వెళ్ళెదను. శ్రీరాముని ఎడబాటు వలన కలిగిన దుఃఖమును అచ్చట నిగ్రహించుకొనగలను. కావున అచ్చటికి వెళ్ళుటకు మీరందరూ నాకు అనుమతి నిండు. మా తండ్రి అయిన దశరథ మహారాజు స్వర్గమునకు ఏగెను. నాకు గురువు అన్నయు అయిన శ్రీరామచంద్ర ప్రభు వనములలో నివసించుచున్నాడు. ఈ కోసల రాజ్యమునకు వాస్తవముగా అతడే మహారాజు. కావున ఆయన ఈ రాజ్యమును పరిపాలించుటకై అయోధ్యకు వచ్చేది వరకును నందిగ్రామనందుండియే నేను ఆయన కొరకు నిరీక్షించుచుందును. మహాత్ముడైన భరతుని నుండి చక్కని ఈ శుభవచనములను విన్నపిమ్మట కులగురువు వశిష్ఠుడును మంత్రులందరూ ఆయనతో ఇట్లు పలికిరి. ఓ భరత, నీవు పలికిన ఈ వచనములు మిగుల శ్లాఘనీయములు. నీ భ్రాతృవాత్సల్యమునకు ఇవి మచ్చు తునకలు. నిత్యమును నీవు నీ అన్నయ్యకు శ్రీరాముని దర్శనమునకై తహతపడుచుందువు. సర్వదా ఆయన హితమునే కోరుకొందువు. పైగా ధర్మ మార్గమునందే నిరతుడివై ఉందువు. ఇట్టి నీ మాటను కాదను వారెవ్వరు? మహాత్ముడవైన నీ మాటను ఎవ్వరునూ కాదనజాలరు. ఏలనన భరత, నీవు ఏమి యోచించినను చెప్పినను ఆచరించినను అది ధర్మసారమే గదా. అంతట భరతుడు తన అభిలాషకు అనుగుణముగా మంత్రులు పలికిన ప్రియవచనములను విని సారథితో నా రథమును సిద్ధము చేయుము అని పలికెను. శుభలక్షణ సంపన్నుడైన అతడు ప్రసన్నవదనుడై శత్రుఘ్నునితో కూడి తల్లులందరికీ పాదాభివందనం అనర్చి పిమ్మట రథమును అధిరోహించెను. ఆ భరత శత్రుఘ్నులు ఇరువురును పరమ ప్రీతితో రథమునెక్కిన పిదప మంత్రులతో పురోహితులతో కూడి నందిగ్రామమునకు బయలుదేరిరి. గురువులైన వశిష్ఠాది మహర్షులు బ్రాహ్మణోత్తములు మున్నగు వారందరూ భరతుని రథమునకు ముందు భాగమున ప్రాగ్ముఖులై నందిగ్రామమునకు బయలుదేరిరి. రాజు ఆదేశింపకున్నను రథాశ్వ గజములతో కూడిన బలములను పౌరులు అందరూ అతనిని అనుసరించిరి. సాటిలేని సోదర ప్రేమ గలవాడును ధర్మాత్ముడునైన భరతుడు శ్రీరాముని పాదుకలను శిరమున దాల్చి రథముపై వేగముగా నందిగ్రామమునకు చేరెను. పిమ్మట భరతుడు రథము నుండి చకచకా దిగి వేగముగా నందిగ్రామమున ప్రవేశించి గురువులతో ఇట్లనెను. పూజ్యులారా, మా అన్నయ్యకు శ్రీరాముడు స్వయంగా ఈ రాజ్యమును న్యాసముగా నాకు అప్పగించెను. మరియు బంగారముతో అలంకరింపబడిన ఈ పాదుకలను కూడా ఇచ్చెను. ఇవి రాజ్య ప్రజల యొక్క యోగక్షేమాల భారమును వహించుచుండెను. ఈ విషయమున నేను నిమిత్త మాత్రుడను, శ్రీరాముని బంటును. పిదప భరతుడు శ్రీరామునకు ప్రతినిధులుగా ఉన్న ఆ పాదుకలకు నమస్కరించి దుఃఖితుడై మంత్రులు మొదలగు ప్రముఖులతో పౌరులందరితో ఇట్లనెను. ఈ పాదుకలను నేను మా అన్నగారి పాదములుగా గౌరవింతును. పూజ్యులైన ఈ పాదుకలకు ఛత్రమును పట్టుడు.
వింజామరలతో వీచుడు. మా అన్నగారు ఈ పాదుకల ద్వారానే ఈ రాజ్యమునందు ధర్మము సుస్థిరముగా నుండును. మా అన్నయ్యకు శ్రీరాముడు పలికిన మా అన్నయ్యకు శ్రీరాముడు మిక్కిలి ప్రేమతో న్యాసరూపమున ఈ రాజ్యభారమును నాపై మోపినాడు. అట్టి ఈ రాజ్యమును ఆ ప్రభువు తన వనవాస దీక్షను ముగించుకొని ఇచ్చటికి వచ్చు వరకు దీనిని నేను రక్షించుచుందును. శ్రీరాముడు వనముల నుండి తిరిగి వచ్చిన పిమ్మట ఆయన పాదములకు ఈ పాదుకలను నేను స్వయంగా తొడిగెదను. అనంతరము పాదుకలను ధరించి ఉన్న ఆ ప్రభువు పాదములను నేను భక్తితో దర్శించెదను. శ్రీరాముడు తిరిగి వచ్చిన పిమ్మట ఆయన నాపై ఉంచిన ఈ రాజ్యపాలనా భారమును ఆ ప్రభువునకు అప్పగించెదను. తండ్రిని సేవించున్నట్లు ఆ మహాత్ముని సేవలలో నేను నిమగ్నుడనగుదును. నాకడ న్యాసముగా ఉంచబడిన ఈ రాజ్యమును, పవిత్రములైన ఈ పాదుకలను, ఈ అయోధ్యను ఈ మహాత్మునకు అప్పగించెదను. కైకేయ కారణముగా నాకు వచ్చిన కళంకము బారి నుండి ఆ విధముగా బయటపడెదను. శ్రీరాముడు కోసలరాజ్య పట్టాభిషిక్తుడైనచో జనులెల్లరూ సంతోషముతో పొంగిపోవుదురు. అట్టి సంఘటన వల్ల నాకు ప్రీతియు కీర్తి ప్రతిష్టలను రాజ్యపాలన వలన వచ్చిన దానికంటేనూ 4 రెట్లు లభించును. మహాయశస్వి అయిన భరతుడు దుఃఖితుడై దైన్యముతో ఇట్లు విలపించెను. పిదప నందిగ్రామముననే ఉండి మంత్రులతో కూడి కోసలరాజ్యమును పరిపాలింపసాగెను. సర్వసమర్థుడును వీరుడునైన భరతుడు నారచీరలను జడలను ధరించి మునివేషధారి అయి సైన్యములతో సహా నందిగ్రామమునందే నివసింపదొడంగెను. అపూర్వమైన సోదర ప్రేమ గల భరతుడు శ్రీరాముని రాకకే నిరీక్షించుచో ఆయన ఆజ్ఞలను అనుసరించుచో తన ప్రతిజ్ఞ నిలబెట్టుకొనుచుండెను. ఆ పాదుకలకు పట్టాభిషేకం అనర్చిన పిమ్మట అతడు నందిగ్రామమునందే నివసింపసాగెను. భరతుడు స్వయంగా ఆ పాదుకలకు వింజామరలతో వీచుచో ఛత్రము పట్టుచో వాటిని సేవించుచుండెను. రాజ్యపాలనాది కార్యములనన్నింటినీ అతడు ఆ పాదుకలకు నివేదించుచుండెను. వినయ సంపన్నుడైన భరతుడు శ్రీరాముని పాదుకలకు పట్టాభిషేకము చేసిన అనంతరము సర్వదా వాటికి ఆధీనుడై రాజ్యకార్యములను నిర్వర్తింపసాగెను. భరతుడు ప్రతి కార్యమును గురించియు ఆ పాదుకలకు నివేదించుచుండేవాడు. వచ్చిన కానుకలన్నింటినీ వాటికే సమర్పించుచుండేవాడు. అనంతరము తగిన పద్ధతిలో పరిపాలనను కొనసాగించుచుండేవాడు. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండనందు 115వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అయోధ్యాకాండ 116వ సర్గ. ఋషులందరూ కులపతితో కూడి చిత్రకూటమును వీడి వెళ్ళుట. భరతుడు అయోధ్యకు మరలి వెళ్ళిన పిమ్మట శ్రీరాముడు కొంతకాలము ఆ వనమునందే నివసించుతూ వచ్చెను. ఆ సమయమున అతడి తాపసులు భయపడుచున్నట్లును, వారు ఆ ప్రదేశమును విడిచిపెట్టిపోవుటకు అభిలషించున్నట్లును వారి ముఖ కవళికలు, సంభాషణలు మున్నగు వానిని బట్టి అతడు గమనించెను. ఇంతవరకును శ్రీరాముని ఆశ్రయించి ఆ చిత్రకూటమున గల ఆశ్రమం నందే ఆసక్తితో నివసించుతూ ఉన్న ఆ తాపసులు ఎందులకో తత్తరపడుచున్నట్లు ఆ ప్రభువు గమనించెను. వారు తమ భయ కారణములను సూటిగా శ్రీరామునకు తెలుపుటకు జంకుచో కను సైకిలతోనూ కనుబొమ్మల విరుపులతోనూ రాముని చూచుచో తమలో తాము రహస్యముగా ఏవేవో మాట్లాడుకొనుచుండిరి. అంతట శ్రీరాముడు వారిలోని ఉత్కంఠను గమనించి తన వలన వారికి ఏమైనాను కష్టము కలిగిన దాన్ని శంకించెను. అనంతరము అతడు కులపతి అయిన ఒక మహర్షి కడకేగి కృతాంజలి అయి ఆయనతో ఇట్లు నుడివెను. ఓ పూజ్య మహర్షి, నా విషయమున ఇచ్చటి మునుల వైఖరిలో ఏదియో మార్పు కనపడుచున్నది. ఇంతవరకును నా ప్రవర్తనలో ఏదైనా దోషము వాటిల్లలేదు కదా? నా తమ్ముడైన లక్ష్మణుని ప్రవర్తనలో అతనికి తగిన రీతిలో ఏ కొంచెముగా నేను ఏదైనా అపరాధము జరిగినదా? శ్రీ సహజమైన ధోరణిలో నా ఎడ సేవానిరతి గల సీత మీకు అర్ఘ్యపాద్యాది సేవలర్చున్నప్పుడు ఏమరపాటున లోపము లేవీను వాటిల్లలేదు కదా? వయసుచే వృద్ధుడును దీర్ఘకాలము తపస్సు వాడును అయిన మహర్షి శ్రీరాముని మాటలను విని భూతదయాపరుడైన ఆ ప్రభువుతో వణుకుచో ఇట్లు వచించెను. నాయనా రామ, సీతాదేవి సహజముగా పవిత్ర స్వభావము కలది, శుభములను గుర్చుటలో నిరతురాలు. అట్టి సాధ్వి విషయమున ధర్మలోపము అసంభవము. అందున ధర్మజీవనులైన తాపసులను సేవించుచో విషయమున ఆమె వలన ఎట్టి లోపము జరగనే జరగదు. మీరు ఈ వనమున నివసించున్నప్పటి నుండి రాక్షసుల ఆగడములు మితిమీరినవి. అందువలన తాపసులు భయకంపితులై కర్తవ్యమును గుర్చి రహస్యముగా వారిలో వారు గుసగుసలాడుకొంచున్నారు. రావణుని తమ్ముడు ఖరుడు అను పేరుగల ఒకానొక రాక్షసుడు దండకారణ్యమున నివసించుచో తపస్సు చేసుకొనుచున్న మునులను అందరినీ పెక్కురీతిలా బాధించుచున్నాడు. అతడు మిగుల పొగరబోతూ తనను ఇచ్చట ఎదిరింపగల వారు ఎవ్వరూ లేరని మదించి ఉన్నాడు. క్రూరుడు, నరమాంస భక్షకుడు, అహంకారి, మహాపాపి. అతడు ఇచ్చట నీ ఉనికిని కూడా సహించుటలేదు. ఓ రామా, ఈ ఆశ్రమమున మీరు వసించున్నప్పటి నుండి రాక్షసులు తాపసులను మిక్కిలి బాధించుచున్నారు. ఆ రాక్షసులు వికృతములైన వివిధ రూపములతో కనబడుచో తాపసులను భయకంపితులను చేయుచున్నారు. వారి యొక్క రూపములు రోత పుట్టించుచున్నవి, క్రూరములైనవి, భయంకరములైనవి, లోకమున అసహజములైనవి. ఆ రాక్షసులు మునుల ఎదుట నిలిచి అమంగళకరములైన అపవిత్రములైన పదార్థములను వారిపై చల్లుచున్నారు. మరి కొందరిని హతమార్చుచున్నారు. నీచబుద్ధిగల రాక్షసులు ఆయా ఆశ్రమ ప్రదేశముల యందు చాటుమాటుగా దాగి ఉండి అదును చూసి తాపసులను చంపుచో వికృతానందమును పొందుచున్నారు. మునీశ్వరులు యజ్ఞకార్యములను ప్రారంభింపగానే వారు అచ్చటికి చేరి సృక్కు స్రవము మొదలగు హోమ సాధనములను చిందరవందరగా విసిరివేయుచున్నారు. నీటితో హోమాగ్నులను చల్లార్చుచున్నారు. కలశములను ముక్కలు ముక్కలుగా చేయుచున్నారు. దుర్మార్గులైన రాక్షసులు ఆక్రమించిన ఆశ్రమాలను విడిచిపెట్టి ఇతర ప్రదేశములకు వెళ్ళగోలుచో ఈ మునులు నేడు నన్ను ఒత్తిడి చేయుచున్నారు. ఈ దుష్ట రాక్షసులు తపోజీవనములైన మమ్ము ఇంకను చిత్రహింసల పాలు చేయకముందే మేము ఈ ఆశ్రమములను విడిచి వెళ్ళెదము. ఓ రామ, ఇచ్చటికి కొల దూరములో ఒక ప్రాచీనమైన వనము కలదు. ఆ చిత్రమైన ప్రదేశమున కందమూల ఫలములు పుష్కలముగా లభించును. కనుక నేను తోడి తాపసులతో కూడి అచ్చటి ఆశ్రమమును ఆశ్రయించెదను. నాయనా శ్రీరామ, రాక్షసుడైన ఖరుడు మీ విషయమున కూడా అనుచితముగా ప్రవర్తింపవచ్చును. అట్టి దుస్థితిని ఎదురుకాకముందే మీకును నచ్చినచో మాతో కూడి మీరును అచ్చటికి విచ్చేయుడు.
ఓ రఘువర, నీవు ఎల్లప్పుడూ సావధానుడివై ఉండుము. అంతేకాదు, రాక్షసులను హతమార్చుటలో నీవు సర్వసమర్థుడవు. అయినను ఈ ప్రదేశమున భార్యతో కూడి నివసించుతున్న నీకు ఆపదలు రావని చెప్పజాలను. అట్టి స్థితిలో ఇచ్చట నివసించుట కష్టమే సుమా. రణమునందు శత్రువులను నిర్మూలించుటలో ఉత్సాహము కలవాడును రాజకుమారుడునైన శ్రీరాముడు ఆ విధముగా పలుకుచున్న ఆ తపస్వికి ఇచ్చట నేను మీకు అండదండగా ఉండగా మీకు భయమెందులకు? మిమ్మందరూ నేను అన్ని విధములుగా రక్షింపగలను అని అభయమిచ్చెను. అయినను అతడు వారిని ఆపజాలకపోయెను. అంతటా ఆ మహర్షి శ్రీరాముని అభినందించి సమాధానపరిచి ఆయన అనుమతిని తీసుకుని తన తోడి తాపసులతో కూడి అచ్చటి తన ఆశ్రమమును విడిచిపెట్టి వెళ్ళెను. శ్రీరాముడు వారిని అనుసరించి కొంత దూరము వెళ్ళెను. వారు ఉపదేశించిన విషయములను పూర్తిగా గ్రహించెను. పిదప కులపతికి నమస్కరించి ఆ ఋషులందరినీ వీడ్కొలిపి వారి అనుమతితో పవిత్రమైన తన పర్ణశాలకు చేరెను. ఋషుల సాంప్రదాయ జీవనములకు తగిన గుణగణముల గల ఆ తాపసులు నిరంతరము శ్రీరాముని అనుసరించే ఉండేవారు. శ్రీరాముడు తాపసులు లేకుండా ఆశ్రమమున ఒక్క క్షణము కూడా గడిపే ఎరగడు. అనగా శ్రీరాముని ఆశ్రమం ఎల్లప్పుడూ ఋషులచే నిండి ఉండేది. వారు ఆ ప్రదేశమును విడిచి వెళ్ళినను శ్రీరాముని రూపవైభవము గుణగణములు సర్వదా వారి మనస్సులలో వెదలుచుండేది. శ్రీరామునకును ఋషులకును మధ్య గల అవినాభావ సంబంధము అట్టిది. వాల్మీకి విరచితమై శ్రీమద్ రామాయణమందలి అయోధ్యాకాండనందు 116వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.